కర్కాటక రాశి వారు పునర్వసు నక్షత్రం నాలుగో పాదం పుష్యమీ నక్షత్రం మరియు ఆశ్లేష నక్షత్రం వారికి కర్కాటక రాశి వారిగా పరిగణించబడుతున్నారు వీరికి సంవత్సరము ఉన్న విషయం ఏమిటంటే అష్టమ శని తొలగిపోతుంది ఫస్ట్ శని అష్టమ భాగ్యరాశులు ఎందుకు సంచరించడం వల్ల అనుకూలుగా ఉంటున్నాడు ఆ యొక్క తొలగిపోతున్నాడు మిక్కిడి శ్రమకరమైనటువంటి కాలం నుండి బయటపడి అద్భుతమైనటువంటి కార్యానికి వచ్చేస్తున్నారు ప్రమాదాలు నుండి చిన్న చిన్న ప్రమాదాలు వచ్చే ఉన్నాయి గౌరవ హాని కలిగే అవకాశాలు అవకాశాలున్నాయి జాగ్రత్త పడండి మనోవ్యాకృత కళత్రపుత్ర మూలంగా చిన్న చిన్న నష్టాలు వచ్చే అవకాశాలు ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది అని చెప్పడం జరుగుతుంది ధన వ్యయం మిశ్రమంగా ఉంటుందని కూడా చెప్పచ్చు వ్యాపారస్తులకి చాలా అనుకూలమైనటువంటి సమయంగా కూడా చెప్పచ్చు ఈ కర్కాటక రాశి వారికి ఎన్నో రోజులుగా మీరు ఎదురు చూస్తున్నటువంటి యొక్క పర్మిషన్స్ కానీ కన్స్ట్రక్షన్ పర్మిషన్ కానీ మీ వ్యాపారానికి సంబంధించిన పేపర్స్ కానీ డాక్యుమెంట్స్ కానీ మీరు ఎప్పటి నుంచో ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి లోన్స్ ఫినాన్షియల్గా మీకు ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగి అద్భుతమైనటువంటి సమయంగా ఉంటుందని కూడా చెప్పడం జరుగుతుంది ప్రత్యేకించి స్త్రీలకు ఉద్యోగం చేసే స్థానంలో కానీ లేదా ఎంటర్ప్రినర్గా అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి విద్యార్థులకి విదేశీయ విద్య చాలా కలిసి వస్తుందని కూడా చెప్పడం జరుగుతుంది పశుపఖ్యాదులకి చాలా అద్భుతం ఉంటుంది ఇప్పటి వరకు పొందినటువంటి అపనిందలన్నీ తొలగిపోయి జయంగా ఉంటారు కాస్త అష్టమరాహు అయినందున అకారణ కలహాలు మాత్రం వచ్చే అవకాశాలు ఉన్నాయి అపనిందలు కూడా చేసే అవకాశాలు బాగా ఉన్నాయి కీటకముల ద్వారా కుక్క కానీ లేదా పెళ్లి కానీ లేదా దేనిమైనా కీటకం ద్వారా పాముదారు అని ఇలాంటి కొంచెం జాగ్రత్తగా ఉండండి ఇది ఒకటి చెప్పడం జరుగుతుంది నక్షత్ర పరంగా సంవత్సర ఆరంభం నుండి వైశాఖ పూర్వార్థం వరకు తిరిగి భాద్రపద బహుళ నుండి మాఘ పూర్వార్థం వరకు జన్మతారయందు శనిస సంవత్సరారంభం కార్తీక బహుళం వరకు జన్మతారయందు రాహు సంచరిస్తున్నారు పుష్యమి వారికి వైశాఖ బహుళం నుండి భాద్రపద బహుళం వరకు జన్మతారయందు శని సంచారం ఆశ్లేష వారికి మార్గశ్రీ శుక్లం నుండి సంవత్సరం వరకు నైదని తార రాహు సంచరిస్తున్నారు కావున జాగ్రత్త అవసరం మొత్తం మీద మీరు అద్భుతమైనటువంటి సమయంగా కూడా చెప్పచ్చు ఆదిత్య హృదయాన్ని ఆదివారం ఆదివారం పారాయణం చేయండి చాలా మంచిగా చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను పొందే అవకాశాలు చాలా ఉన్నాయి నక్షత్రపరంగా పునర్వసు వారికి సంవత్సర ఆరంభం నుండి వైశాఖ పూర్వార్థం వరకు తిరిగి భాద్రపద బహుళం నుండి మాఘ పూర్వార్థం వరకు జన్మతారయందో శని సంవత్సర ఆరంభం నుండి కార్తీక బహుళం వరకు జన్మతారయంద రహు సంచరించడం పుష్యమి వారికి వైశాఖ బహుళం నుండి భాద్రపద బహుళం వరకు జన్మతార శని సంచరిస్తున్నారు ఆశ్లేష వారికి మార్గశరీ శుక్లం నుండి సంవత్సరాంతం వరకు నైదన తారే ముందు రాహుసం కావున అద్భుతమైనటువంటి సమయంగా కూడా